జగన్ అభ్యర్థులను మారుస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులు మార్చడానికి ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి వీళ్ళు ఏమన్నా ఎంఆర్ ఎంఆర్ఓలా, ఐఏఎస్ ఆఫీసర్లా, లేకపోతే వీళ్ళు ఏమైనా ఎండిఓలా అంటూ చంద్రబాబు నాయుడు ఎగతాళిగా మాట్లాడిన విషయం మనం చూసాం. అంటే చంద్రబాబు నాయుడు అంటే తన గురిగింజ గింజ వాళ్ళకి కనిపించదు అన్నట్టు చంద్రబాబు నాయుడు చేసేది మాత్రం చంద్రబాబు నాయుడుకి కనిపించదు, కానీ వేరే వాళ్ళు చేసేది అంటే అది వాళ్ళకి అంటే నేను తీసుకోలేకపోయానే, నేను చేయలేకపోయానని ఆ పని నేను ఒకప్పుడు చేసినాను ఇప్పుడు చేయలేకపోయినానే అని ఒక అక్కసుతో జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు విమర్శిస్తున్నాడు అనేది తెలుసు. నాకెందుకు అంటే నేను అని ఎలా విమర్శించిండే, నాకెందుకు నేనెందుకు చేయలేకపోయాను ఇప్పుడు ముందుగానే, ఇంతకుముందు నేను కూడా ఎలాంటి పనులు చేశాను అనేది ఒకసారి చంద్రబాబు నాయుడు గురించి మనం మాట్లాడుకుంటే, చంద్రబాబు నాయుడు ఒకప్పుడు ఎలా అంటే తన పార్టీ టీడీపీ పార్టీలో ఎంతమందిని ఇలా ట్రాన్స్ఫర్ చేశాడో మనం చూద్దాము. జగన్ జగన్మోహన్ రెడ్డి గారు సరే కానీ గతంలో మరి నువ్వు చేసిండే టీ నీ నువ్వు చేసిన మార్పుల సంగతి ఏంటని చాలామంది టీడీపీ నాయకులే జన్ చంద్రబాబు నాయుడిని విమర్శిస్తున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు వచ్చిన ఎన్నికల్లో దాదాపు ఎనభై ఆరు స్థానాల్లో అభ్యర్థులు మార్చాడంటే చంద్రబాబు నాయుడు. చూడండి, ఒక్క పది పదహైదు మందిని జగన్మోహన్ రెడ్డి గారు మారుస్తానే ఈయనకు పెద్ద బెంబెల్లెత్తిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయే అంటే ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నారేంటి మరి అని, నేనేదో నేను నేను చేయలేదు అలా నేను కూడా చేశాను కదా, మరి నా తప్పు నాకెందుకు కనిపించదు అదే అంటారు కదా, తన తప్పు తనకు కనిపించదని. అలాగా తను చేసిండే తప్పు మాత్రము తనకి కనిపించలేదన్నమాట. అలాగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు టీడీపీలో ఎనభై ఆరు స్థానాల్ని మార్చాడంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు సీట్తో సహా. అది కూడా ఎలాగో మాట్లాడుకుందాం. అందుకు కారణం వారిపై ప్రజా వ్యతిరేకత ఉండడం ఈ నిర్ణయం తీసుకుంది అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. కాలం గడిచిపోయింది, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయింది, తెలంగాణ రాష్ట్రంలో టీడీపీ దాదాపుగా కనుమరుగైపోయింది. సుదీర్ఘ చరిత్ర ఉన్న చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు మాత్రమే పరిమితం కావాల్సి వచ్చింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచిన ఆయన తన ప్రభుత్వంలోకి ఇరవై మూడు మంది వైసీపీ ఎమ్మెల్యేలను తీసుకున్నారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. టీడీపీ చరిత్రలోనే కనివెరగని ఓటమిని ఆయన రుచి చూశారు. ఐదేళ్ళు గడిచిపోయాయి. ప్రస్తుతం ప్రస్తుతం ఏపీలో ఎన్నికలు రాబోతున్నాయి. ఈ క్రమంలో ఈ ఐదు సంవత్సరాలు అధికార పార్టీగా వెలుపొందిన వైసీపీ ఎన్నికల ప్రణాళికలు రచిస్తుంది. ఇందులో భాగంగానే చాలా వరకు అసెంబ్లీ నియోజకవర్గాల్లో అభ్యర్థుల్ని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మార్చేస్తున్నారు. గతంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే క్రమంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలందరికీ టికెట్ ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు ఏనాడు చెప్పలేదు. పైగా ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్ళలోనే మంత్రివర్గంలో తీసుకున్న వాళ్ళందరికీ రెండున్నర సంవత్సరాలు పూర్తి కాగానే ఉద్వాసం పలికారు. ఈ విషయం అయితే చెప్పారు, రెండున్నర సంవత్సరమే ఉంటాయి. అంతేకాకుండా వచ్చే ఎన్నికల్లో మరోసారి అధికారం నిలబెట్టుకునేందుకు ప్రజా వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలను పక్కన పెడుతున్నారు. సహజంగా ఇది అధికార పార్టీకి మింగుడు పడని విషయం అయినప్పటికీ తప్పడం లేదని ఆ పార్టీ నాయకులు అంటున్నారు. టికెట్ రాదని తెలిసిన వారు టీడీపీలోకి వెళ్ళిపోతున్నారు. ఈ ఎమ్మెల్యేల మార్పు ప్రక్రియను అక్కడ ప్రతిపక్ష టీడీపీ ఖండిస్తుంది. ఆ పార్టీకి వంతపాడే మీడియా కూడా తప్పుపడుతుంది. అయితే ఇదే సమయంలో అక్కడ వైసీపీ నాయకులు ఒక విషయాన్ని గుర్తు చేస్తున్నారు. అయినా ఇది పార్టీ అంతర్గత విషయాలు. టీడీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎవరికి టికెట్ ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు ఏం మాట్లాడరు. ఆ ఆ అభ్యర్థికి ధీటుగా ఉండే వ్యక్తిని నిలబెడదామని చూస్తారు కానీ అతన్ని ఎలా ఓడించాలని చూస్తారు కానీ నువ్వు వాడికి ఎందుకు టికెట్ ఇచ్చావు అని అడిగే అర్హత ఉండదు. అలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడే వాళ్ళని అర్థం వాళ్ళని ఏమంటారు మనమే అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరినైనా నిలబెట్టుకుంటాడు, అధ్యక్షుడు పార్టీని అది ఎవరినైనా ఎక్కడికైనా ఇచ్చుకుంటాడు. అది వాళ్ళ పార్టీ అంతర్ అంతర్గత విషయంని చంద్రబాబు నాయుడు ఎవడు నిలదీయడానికి, అడగడానికి? అది అన్నేళ్ళు సీ రాజకీయ నాయకుడు సీనియరు, మళ్ళీ ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో కూడా తెలియదు. ఏం చేస్తాం మరి, అలాంటి పనికిమాల వేదాలంతా మన ఏపీలో చచ్చారు. చంద్రగిరి అసెంబ్లీ స్థానానికి చంద్రబాబు నాయుడు పోటీ చేసి తర్వాత ఓడిపోయినాక కుప్పంకి పరిగెత్తిపోయాడు. మరి చంద్రబాబు నాయుడు కుప్పంలో ఏమైనా పుట్టాడా? కుప్పంలో ఏమైనా చంద్రబాబు నాయుడు కుప్పం ఏమైనా తన నియోజకవర్గమా? కాదుగా. మరి అలాగే చంద్రగిరి నుంచి పోటీ చేయవచ్చు కదా, మరి ఎందుకు కుప్పంకి పారిపోయాడు? పాయకరావుపేటలో అనిత ఓడిపోయిందని మళ్ళీ తర్వాత కొవ్వూరుకు మార్చాడు మొన్న రీసెంట్గా మొన్న ఎలక్షన్లో. మరి ఆమె ఆమెను ఎందుకు మార్చాడు? తర్వాత భీమిలి స్థానం నుంచి గంటా శ్రీనివాసరావుని విశాఖ నార్త్కి పంపించేశాడు. తన సొంత నియోజకవర్గం అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు భీమిలి స్థానం నుండి ఎందుకు పోటీ చేయాలి అనుకుంటున్నారు? అంతేకాదు, తన స్వస్థలమైన గుడివాడలో పోటీ చేయకుండా బాలకృష్ణ బీసీలు అధికంగా ఉండే హిందూపురంలో ఎందుకు పోటీ చేస్తున్నారు? ఆయన కూడా గుడివాడ నుంచి పోటీ చేయొచ్చుగా. రెండు వేల పద్నాలుగులో గుడివాడ నుంచి స్థానం నుంచి పోటీ చేసిన రావి వెంకటేశ్వరం కాదని రెండు వేల ఇరవై నాలుగులో ఎన్టీఆర్ రెండు వేల ఇరవై నాలుగులో ఎవరో ఎన్ఆర్ఐని గుడివాడ స్థానంలో, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఆయన పాపం రావి వెంకటేశ్వరరావు ఈయనైతే ఆఫీసు కూడా పెట్టుకున్నాడు అక్కడ గుడివాడలో, చాలా ఖర్చు కూడా పెట్టుకున్నాడు. ఆయన ఇప్పుడు ఆయన కాదని ఎవరో ఎన్ఆర్ఐకి ఇస్తున్నాడంట. మరి ఎందుకు ఇస్తున్నాడు తెలియదు. మరి మంగళగిరిలో లోకేష్కి ఏం సంబంధం? అక్కడ ఏమైనా పుట్టాడా? అక్కడ ఏమైనా ఇల్లు ఉందా? లేదుగా. అక్కడ ఆధార్ కార్డు ఉందా? ఓటర్ కార్డు ఉందా? లేదుగా. మరి లోకేష్ని ఎందుకు నిలబెట్టాడు? అది తెలుసుకోవాలి. మరి హిందూపురంలో బాలకృష్ణకి ఇల్లుందా? లేదు. ఓటర్ కార్డు ఉందా? లేదు. ఆధార్ కార్డు ఉందా? లేదు. మరి బాలకృష్ణకి ఏం సంబంధం హిందూపురంలో నిలబడడానికి? దానికి కూడా సమాధానం చెప్పాలి చంద్రబాబు నాయుడు.
వైసీపీ నాయకులు వైసీపీ నాయకులు ఇవన్నీ అడుగుతున్నారు. మరి దీనికి సమాధానం చెప్పే దమ్ముందా? లేదు. టీడీపీలో ఎవరికీ లేదు. ఏ పార్టీ అయినా గెలుపు కోసమే పనిచేస్తుందని, ప్రజా వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలను ఖచ్చితంగా వదిలించుకుంటుందని అని వైసీపీ నాయకులు తమ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద తప్పు ఏం చేయడం లేదని, కానీ దాన్ని టీడీపీ నాయకులు ఏదో జరిగిపోతుంది అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారని అంటున్నారు. మొత్తానికి అటు వైసీపీ టీడీపీ నాయకుల విమర్శలతో రాజకీయ వాతావరణం ఎన్నికల ముందుగే వేడెక్కుతుంది. అంటే చంద్రబాబు నాయుడు చేసే తప్పులు చంద్రబాబు నాయుడు కనిపించడం లేదు కాబట్టి మేము గుర్తు చేస్తున్నాము. మా పార్టీ మేము ఎవరికైనా టికెట్లు ఇచ్చుకుంటాం, అది మా అంతర్గత విషయం అంటూ కూడా చాలామంది వైసీపీ నాయకులు చంద్రబాబు నాయుడిని నిలదీస్తున్నారు, కౌంటర్ ఇస్తున్నారు.